ఇంతకుముందు అట్టేనా తీసింది, మాట్లాడుతూ ఉంటే.
నేను చూపిస్తాను ఇప్పుడు అందు కదా. ఇప్పుడు ఇది ఆపాలని చేయాలంటే దీన్ని కొడితే వస్తుంది. ఇదే
ఏమనేది సార్, మేము కూడా కనీ విని ఎరుగలేదు. ఎందుకంటే 22 రోజులు 23 రోజులు హైదరాబాద్ స్ట్రైక్ చేస్తే టైం స్కేల్ వచ్చింది. ఒక ముఖ్యమంత్రి మమ్మల్ని ఇంటికి రమ్మని ఇంట్లో కూర్చొని మాట్లాడినటువంటి పరిస్థితి కల్పించింది ఈ యూనియన్. నాగేశ్వరరావు గారికి మా యూనియన్ తరఫున ఎప్పటికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ మీటింగ్లో కూడా అటెండ్ అయినా సార్ మమ్మల్ని స్వయంగా నేనే వెళ్ళాను సీఎం ఇంటికి, అక్కడ మాట్లాడటం జరిగింది.
యూనియన్ లీడర్లు వాళ్ళ పేర్లు ఏం పేరు వాళ్ళిద్దరు?
వరలక్ష్మమ్మను ఈమె
3 సార్లు సీఎం ఇంటికి వెళ్ళినాక
ఇంకొక
ఈమె వచ్చేసి ఈమె పేరు ఏం పేరునా?
మూడోసారి టైం స్కేల్ వచ్చింది.
మొదట యూనియన్నే ఎట్టబెట్టుకోవాలన్నటువంటి పరిస్థితిలోంచి ఈరోజు గేటు ముందర కూర్చొని సమ్మె కూడా చేసేంత డెవలప్ అయిన మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తాను నేను. కాబట్టి ఈ ఐక్యతే కావాల్సింది. ఐక్యత ఎక్కడుంటే అక్కడ విజయం దాని వెనకాలనే ఉంటుంది. మీకు అందరికీ మన చంద్రమ్మ, వరలక్ష్మమ్మ వీళ్ళంతా ఇంకొంతమంది వచ్చారు. అక్కడ నేను నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ఫారెస్ట్ అటవీ కార్మికులు, మీకు తెలుసు కదా, అటవీ కార్మికులు టీటీడీలో పనిచేసేవాళ్ళు 1163 రోజులు అంటే 3 సంవత్సరాల 2 నెలల పాటు రిలే నిరాహార దీక్షలు చేశారు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు మీలాగా రకరకాల పేర్లతో పోరాటాలు చేస్తూ వచ్చారు. సమస్య పరిష్కారం కాల. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 56 నెలల్లో 38 నెలలు టెంట్ కొనసాగింది. అంటే ఎన్ని రోజులైనా 3 సంవత్సరాల 2 నెలలు. ఆయన వచ్చి 4.5 సంవత్సరం అయింది. అంత పట్టుదలకు పోరాడినారు. మొన్న నిరవధిక నిరాహార దీక్షలు జరిగినాయి. ఆ సందర్భంగా వాళ్ళు కూడా ఊహించలా అంత గొప్ప అగ్రిమెంట్ని సాధించారు. కాబట్టి పోరాటానికి ఉన్నటువంటి పవర్ అది. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏమంటే, ఇక్కడ అగ్రికల్చర్ కాలేజీలో పనిచేసే వర్కర్లే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఇదే రకంగా పోరాటాన్ని మనం ప్రారంభించాం. అది అన్నిటికంటే కీలకమైంది. కారణం ఏమంటే, అంతమును మనం ఒక్కరం పోరాడేవాళ్ళం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అగ్రికల్చర్ కాలేజీ పరిధిలో ఉన్నటువంటి రకరకాల ఇవైతే ఉన్నాయో అన్ని చోట్ల వర్కర్లు ఈరోజు మీలాగే సమ్మెలో కూర్చున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం కొన్నైనా ఈ సందర్భంగా సాధించే అవకాశం ఉందనే విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పోరాటంలో ఈరోజు చాలా కీలకమైనటువంటి దశలో మనం అంతా ఉన్నాం. మీరు ఒకరే కాదు, 42 రోజుల పాటు అంగన్వాడీలు పోరాటం చేశారు. వాళ్ళందరూ మహిళలే. మీరాగా ఇక్కడ అత్యధికులు మహిళలు ఉన్నారు. 100కి 95% మహిళలే ఉన్నారు. మన రాకేష్ లేకపోతే ఇంకొంతమంది మినహా మన సెక్రటరీ రాకేష్ వీళ్ళు ఉన్నారు. నేను మీకు అందరికీ చెప్పేదేమంటే, ఈ పోరాటాన్ని ఇదే రకంగా ఈరోజు ఎంత టెంపోలో మనం ఉన్నామో ముగించే రోజు కూడా అదే రకంగా ఉండాలి. కారణం ఏమంటే, ఇప్పుడు అధికారంలో ఉండేవాడికి ప్రజలంటే ముద్దు ఏర్పడేది ఇప్పుడే.
ఈ 4.5 సంవత్సరాల్లో ఈ మాదిరి కూర్చునేదిలే. ఇప్పుడు మేము ఇక్కడ యాడించి వస్తున్నామంటే మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర పూర్ణకుంభం సర్కిల్ దగ్గర 2 గంటల సేపు రాస్తారోకో జరిగింది. పట్టించుకున్న నాదుళ్లే. అంతకుముందు మనం ధర్నా అంటే చాలా ఇండ్లకాడనే వచ్చి పోలీసులు కూర్చునేసేవాళ్ళు, పోయేదానికే లేదు మీరు అని చెప్పి. ఈరోజు 2 గంటల సేపు పోయి రాస్తారోకో జనం అంతా ఇబ్బంది పడుతా ఉన్నా డిఎస్పీలు, ఎస్ఐలు, సిఐలు అందరూ చేతులు కట్టుకుని గమ్మున నిలబడుకొని చూస్తున్నారు. కారణం ఏమంటే ఎన్నికలు. ఎన్నికల టైంలోనే మనం ముద్దొస్తాం. ఈ ముద్దొచ్చినప్పుడే మనం కూడా గట్టిగా పట్టుకోవాలి, పట్టుకొని ఏదో ఒకటి సాధించుకునే కార్యక్రమం చేయాలి. అందుకనే అంగన్వాడీల పోరాటంలో వాళ్ళు విజయం సాధించారు, మున్సిపల్ కార్మికులు విజయం సాధించారు, ఎస్ఎస్ఏ వాళ్ళు విజయం సాధించారు, టీటీడీలో మన ఎదురుగా వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఉండేవాళ్ళు కూడా పోరాటం సాగించి కొన్నైనా ఫలితాలు సాధిస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరందరూ ఇప్పుడు ఈ పోరాటాన్ని ప్రారంభించారు. ఈ పోరాటానికి మన సిఐటియు ఎర్రజెండా మీకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని ఇచ్చి మీకు అందరికీ అండగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఇక్కడ ఉండే మన జయచంద్ర గారు కావచ్చు, ఆయన మీకు మొదటి నుంచి యూనియన్లో అండగా ఉండి నిలబడి చేస్తూ ఉన్నాడు. అదే మాదిరి చిన్నబాబు గారు ఆయన మిగిలిన వాళ్ళకి అందరికీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఆయన కూడా ఈ సమస్యలన్నింటి మీద పోరాటం చేస్తారని మీకు తెలుసు. అదే మాదిరి నాగ వెంకటేష్ ఈ పక్కన మన ఎస్వి యూనివర్సిటీలో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన మీకు రెగ్యులర్గా వచ్చి అన్ని రకాల సలహాలు సంప్రదింపులు చేస్తూ మీకు అండగా ఉండారు. మేము కనిపించే మేము ముగ్గురమే కాదు, ముగ్గురు నలుగురే కాదు. ఈరోజు మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి నాగరాజు గారు వచ్చాడు. ఆయన కూడా సిఐటియులో జిల్లా ఉపాధ్యక్ష. పోరాటం కొనసాగినంత కాలం సిఐటికి సంబంధించిన అన్ని యూనియన్ల వారు రోజుకొకరు వచ్చి మీకు అన్ని రకాలుగా మద్దతుగా ఉంటారు. మీరు చేయాల్సిందేమంటే మీరు అంతే పట్టుదలను ప్రదర్శించి సమస్య పరిష్కారం అయ్యేదాకా వినూత్నమైనటువంటి రూపాల్లో రోజు చర్చ జరగాల. అగ్రికల్చర్ కాలేజీ కార్మికులు పోరాడుతూ ఉన్నారు, వాళ్ళ న్యాయమైనది వాళ్ళ పోరాటం. కాబట్టి తిరుపతిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ కాలేజీలో పనిచేసే వాళ్ళే కాదు, లేదా స్టూడెంట్సే కాదు, లేదా ఇంకా ఇప్పుడు టైం స్కేల్ మురళి వచ్చి మీకు మద్దతు ప్రకటించారు, మురళి లాంటి వాళ్ళే కాదు, వీళ్ళందరితో పాటు సమాజంలో ఉన్నటువంటి జనం కూడా మనకు మద్దతు ప్రకటించాలి. ఎందుకనంటే మనం చేసేది 100కి 100 పాళ్ళు న్యాయమైనటువంటిది. చట్టంలో ఉన్న ప్రకారం కూడా న్యాయం జరగడంలో మనకు ఐడెంటిటీ కార్డులు అనేది పెద్ద విషయమే కాదు. ఎందుకనంటే కాంట్రాక్టర్ కూడా ఐడెంటిటీ కార్డులు ఇస్తాడు. ఇప్పుడు ఐడెంటిటీ కార్డు ఇవ్వడం అనేది చట్టంలో మినిమం అంశం, అది కాంట్రాక్ట్ వర్కర్లుగా పనిచేసే దగ్గర కూడా. కాబట్టి ఇక్కడ ఐడెంటిటీ కార్డు అనేది ఒక పెద్ద విషయంగా మారిపోయింది. ఇదే కాదు, సెలవులు ఉన్నాయి, చట్టంలో ఏముందో దాన్ని యాజ్టీజ్గా అమలు చేయమని చెప్పి అడుగుతాడు. మనం కొత్తగా అడుగుతున్నటువంటిది కాదు. నెలలో 20 రోజులు పనిచేస్తే 31 రోజులు పనిచేసినట్టుగా లెక్కగట్టి జీతం ఇవ్వాలి.
31 రోజులకి ఎంత వస్తుందో జీతం దాన్ని 26 రోజులకి ఇవ్వాలి, మిగిలిన 4 రోజులు సెలవు ఇవ్వాలి, అదనంగా ఒక గంట పని చేయించుకున్న ఎక్స్ట్రా డబ్బులు కట్టించాల. ఇవన్నీ చట్టంలో ఉండే విషయాలు. వీటన్నిటిని ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి పరిస్థితులే. ఏదైనా సందర్భాన్ని బట్టి అనారోగ్యం చేస్తేనో లేదంటే ఈఎస్ఐ, పిఎఫ్ ఇట్లాంటివన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మామూలుగా సిస్టమేటిక్ ఒకటి అడిగితే చేయాల్సినట్టు కాదు, ఆటోమేటిక్గా అవన్నీ జరగాల. కానీ మనకు రావాల్సినట్టు కూడా రావాల. రాకపోగా జాతీయ పండగ సెలవులు కూడా అమలు చేయలేదంటే ఇప్పుడు మనకు జాతీయ పతాకాన్ని మనం ఆవిష్కరిస్తాం ఆగస్టు 15వ తారీఖున. ఆ రోజు సెలవు ఇచ్చి జీతం ఇవ్వాలి. జనవరి 26వ తారీఖున జెండా ఎగరేసుకుంటాం, ఆ రోజు సెలవు ఇచ్చి జీతం ఇవ్వాలి. దీపావళి పండుగ వస్తుంది, ఆ రోజు సెలవు ఇచ్చి జీతం ఇవ్వాలి. సంక్రాంతి పండుగ వస్తుంది, మనకు సెలవు ఇచ్చి జీతం ఇవ్వాలి. ఇట్లాంటివి అనేకం మనకు లిస్టులో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు సెలవు ఇచ్చి జీతం ఇవ్వాలా, ఇవ్వడం లేదు. ఇది చట్టంలో ఉంది ఇవ్వమని చెప్పి, కానీ ఇవ్వకుండా చేస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా మనం పోరాడుతున్నాం. ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. అన్నీ ఇప్పుడే కాకపోయినా దశల వారీగా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాధించుకుంటూ సక్సెస్ కావాలని, మీరందరూ మీరు చేస్తున్న ఈ పోరాటం జయప్రదం కావాలని చెప్పి నేను ఆశిస్తూ, మీ పోరాటం జయప్రదం అవుతుంది. మీకు అవసరమైనటువంటి అన్ని రకాల సహాయ సహకారాలని సిఐటియు అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.
చాలా క్రమశిక్షణగా, చాలా పద్ధతిగా ఈరోజు దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో భాగంగా మీరు సమ్మె చేయడాన్ని మిమ్మల్ని అందరినీ కూడా మొట్టమొదట నేను అభినందిస్తున్నాను. మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మీరు టీవీలో చూస్తుంటారు, దేశంలో ఢిల్లీకి ఎవరు పోయినారా? ఢిల్లీకి పోతా ఉన్నారు పెద్ద పోరాటం చేసి. ఎవరా? రైతులు. చూడండి మీరు టీవీలో అవే రైతులు ట్రాక్టర్లు వేసుకొని పంజాబ్ నుంచి ఆ పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఢిల్లీలో ముట్టడి చేద్దాం, ఢిల్లీని మొత్తం కట్టడి చేద్దాం అని చెప్పి వాళ్ళు బయలుదేరినారు. ఎన్ని రోజులకి భోజనాలు, ఆహార పదార్థాలు ఎన్ని రోజులకి తీసుకుని పోయినారు తెలుసా? 6 నెలలకి. 6 నెలలకి గుడారం లాగా వేసుకొని ట్రాక్టర్లు అన్నీ పెట్టుకొని ఉప్పు, పప్పు, బియ్యము, కూరగాయలు అన్నీ పెట్టుకొని కావాల్సింది వాళ్ళే మనలాగా టమాటాలు కావాలి 5 రోజులు వాళ్ళకి రొట్టెలు రాసుకున్నామా, ఎర్రగడ్డలు వేసుకున్నామా, ఉల్లగడ్డ వేసుకట్ట రుబ్బినామా తినేస్తారు. తెలుసు కదా మీకు, పంజాబ్ హిందీ ప్రాంతం అడుగుతుంది. 6 నెలలకు కావాల్సిన ఎత్తుకొని బయలుదేరినారు. మోడీ ఏం చేశాడు? మోడీ తెలుసు కదా, ఎవరైనా ప్రధానమంత్రి. ఆయన ఏం చేశాడంటే వీళ్ళని రానికూడదు అని చెప్పి పెద్ద పెద్ద ఇనుపు కూసుగా ఉండేటి ట్రాక్టర్లు పంచర్ అయిపోవాలన్నవి మొత్తం కూడా బాగా రోడ్డుకి కొట్టేసి ముళ్ళు కొట్టి వాటికి సిమెంట్ కాంక్రీటు పోసేసి పెద్ద పెద్ద పోసేసి రాకూడదని చెప్పి చెప్పాడు. అయినా వాళ్ళు ట్రాక్టర్తో దొలుచుకొని వెళ్తారనే ఉద్దేశంతో పైన డ్రోన్లు పెట్టినాడు. డ్రోన్లు పెట్టి ఆ నుంచి మంట పుడతాయన్నమాట. ఆ టీయర్ గ్యాస్ అంటారు.
అంటే మనం తట్టుకోలేము, అంత పెద్ద ఒళ్ళు మొత్తం కళ్ళు అంత అవి వదిలినాడు. అవి సెగ మొత్తం పొగలాగా కమ్మిపోతుంది, అది వదిలినాడు. అయినా వాటిని కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఏం చేశారంటే నీళ్లు తెచ్చుకోవడం, మీరు నీళ్ళు, ఆ నీళ్ళు ఇచ్చి పైన పోసుకునేసారు, తాగే నీళ్లు పైన పోసుకుంటే ఇంకేమీ లే. ఈ డ్రోన్ ఉంది కదా, డ్రోన్కి దీన్ని ఎట్లా పడగొట్టాలనుకున్నారు. దూరంగా పైన ఉంటుంది కదా డ్రోన్, తెలుసు కదా మీకు, పైన గిరగిర గిర మన ఫ్లైట్ లాగా తిరుగుతూ ఉంటుంది. దానికి ఏం చేశారంటే వీళ్ళు మన కైట్లు, మనం ఈ పతంగులు అంటారా, గాలిపటాలు వదిలినారు. దానికి చుట్టుకొని దెబ్బ కింద ఇది పోయింది అనుకో, దాన్ని చుట్టుకునేస్తుంది కదా, చుట్టుకొని దమ్మన కింద డ్రోన్ కింద పడి వీళ్ళని ఎట్లా కట్టడి చేయాలని చెప్పి రండి రండి చర్చలు చేస్తాము చర్చలు చేస్తామని కూర్చున్నాను నిన్న. కూర్చుంటే వాళ్ళు అడిగేది ఏంటంటే, రైతు మనం ఎట్టయితే అడుగుతున్నామో, ఏమయ్యా ఇంతకాలకి ఆరు కాలం పనిచేస్తున్నాం కదా, ఈ పనికి ఒక చట్టం ఉంది కదా, కనీస వేతనం కావాలి కదా, ఎట్ట గడవాలి మా కుటుంబాలు, మీకు కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకి మా బతుకులు ఎందుకు బాగు చేయరు అని మనం అడుగుతున్నామా లేదా? అదేవిధంగా రైతు పండించిన పంటకి పండించేదానికి ఇంతకుముందు ఒక శాస్త్రవేత్త మొన్న ఆయనకి పెద్ద అవార్డు ఇచ్చారు. ఆయన ఏం చెప్పాడంటే, పండించిన రైతుకి ఖచ్చితంగా ధర ప్రభుత్వం నిర్ణయించాలి ముందే, ఆయనకు ఉత్పత్తికి ఎంత అవుతుందో దానికి సగం వేసి కలిపి రైతుకి ధరగా నిర్ణయించాలని చెప్పారు. ఇది ఇస్తామని చెప్పి 2 ఏళ్ల క్రితం చేశారు. 2 ఏళ్ల క్రితం వీళ్ళు ఏం చేశారు, ఒక సంవత్సరం కూర్చున్నారు ఒక టెంట్లు వేసుకొని, 5 రోడ్లు మొత్తం కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ప్రభుత్వం మోడీ వచ్చి ఫస్ట్ ఏదో దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు మీకు కూడా కంటిన్యూ స్టార్ట్ చేస్తే వాళ్ళు పని బాటలేని వాళ్ళయా, వాళ్ళకేం బాధ్యత ఉందియా, ఇల్లు వదిలేసి వచ్చి కూర్చుని ఇట్లా మాట్లాడినట్టు వాళ్ళనే వీళ్ళు ఏజెంట్లియా, పాకిస్తాన్ వాళ్ళయా, చైనా వాళ్ళయా అవన్నీ చెప్పారు. అయినా వాళ్ళు ఎరవకుండా ఒక సంవత్సరం చేస్తే 3 నల్ల చట్టాలు రద్దు చేసుకున్నారు. ఆ సందర్భంగా మీకు కనీస మద్దతు ధరిస్తాము, మన కనీస వేతనం ఎలా ఇవ్వాలని మనం అడుగుతున్నాము, రైతుకు కూడా కనీస మద్దతు ధర ఇవ్వాలా, పండించిన పంటకి ఆరుకాలం పోయి మొత్తం కొనియకూడదని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటంలో భాగంగానే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే, కార్మికులు చేసేటప్పుడు వాళ్ళకెందుకు జీతాలు అనేది, రైతులు చేసేటప్పుడు వాళ్ళకెందుకు కనీస వేతనం అనేది. అట్ట కాకుండా ఇప్పుడు కార్మికులు, వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ అందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చేస్తున్నారు. అందులో భాగంగా మనం చేస్తున్నాము. అందులో భాగంగా మీరు కూడా సమ్మె చేస్తున్నారు. చాలా దేశభక్తి పూరితమైన సమ్మెలో మీరు పాల్గొనడానికి మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేకంగా అభినందన చేస్తున్నాం. మీరు దేశభక్తి పూరితంగా చేస్తున్నారు ఈరోజు. ఇది ఏదో ఆషామాషిగా మీ ఒక్క కోసమే కాదు, దేశంలో అందరూ రైతులు, కూలీలు అందరి కోసం జరిగే సమ్మెలో మీరు భాగస్వామ్యం. మీ సమస్యలు కూడా తీవ్రంగా ఉన్నాయని చెప్తున్నారు మా నాయకులందరూ కూడా. దీనికి మీరు కూడా పోరాటాన్ని రూపొందించండి, గట్టిగా చేయండి. నేను మీకు ఒకే మాట చెప్తున్నాను, మనది ఏం జెండా? ఎర్ర జెండా. సంఘం, మన సంఘం ఏంది? సిఐటియు. మీరే ఉన్నారా? మీ గ్రామంలో ఇంకా ఎవరన్నా ఉన్నారా సిఐటి వాళ్ళు?
మీరే ఉన్నారా? అదే కథ. మన మిత్రులు మీరు కనిపెట్టలేకపోతున్నారు. మీ ఊర్లో అంగన్వాడీ ఆమె సిఐటియునా, ఫారెస్ట్ పనిచేసే ఆయన సిఐటియునా, ఆటో ఆయన సిఐటియునా, బిల్డింగ్ పనిచేసే సిఐటియునా, ఆశా వర్కర్ వస్తుంది చూడు, సూదులు మందులు కూడా కమిటీ వేసి వీళ్ళందరి ద్వారా మనం ఐక్యత సాధిస్తే రేపు ఓళ్ళే ప్రతి గ్రామం. ఎన్ని గ్రామాల వాళ్ళమ్మా మీరా? మనం ఇక్కడ పనిచేసి ఎన్ని గ్రామాల వాళ్ళు ఉన్నారమ్మా? 10 ఉన్నారా
నువ్వు కూర్చోదురా,
అమ్మా?
Perumalpalli, RARS,
నువ్వు సెక్రటరీ కదా, నువ్వు కూర్చోవద్దా?
boys hostel, ladies hostel, Tadithopu మొత్తం ఇక్కడ
అది కాదమ్మా నేను అడిగేది, మీరు పనిచేసే ప్లేస్ కాదు, మీ ఎన్ని గ్రామాల నుంచి వచ్చి పనిచేస్తారు?
మేము ఇక్కడ 5-6 గ్రామాల నుంచి.